మన శంకరవర ప్రసాద్ గారు సినిమా సంక్రాంతి రేస్లోకి మెగాస్టార్ చిరంజీవి వస్తున్నారంటేనే బాక్సాఫీస్ వద్ద సందడి మొదలైనట్లే. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మన శంకరవర ప్రసాద్ గారు చిత్రంపై అంచనాలు ఇప్పుడు ఆకాశాన్ని తాకుతున్నాయి. తాజాగా ఈ సినిమా నుంచి చిత్ర యూనిట్ ఒక powerful mega victory mass song update ను పంచుకుంది. ఒకే ఫ్రేమ్లో చిరు, వెంకీ. ఈ సినిమాలోనే బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవితో కలిసి విక్టరీ వెంకటేష్ ఈ మాస్ సాంగ్లో స్టెప్పులు వేయబోతున్నారు. ఇద్దరు అగ్ర హీరోలు కలిసి ఒకే పాటలో సందడి చేయబోతుండటంతో అభిమానుల ఆనందానికి అవధులు లేవు. రేపు శుక్రవారం ఈ ఫుల్ సాంగ్ ను విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. అనిల్ రావిపూడి మార్క్ వినోదానికి తోడుగా భీమ్స్ సెసిరోలియో మాస్ బీట్స్ ఈ పాటను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లడం ఖాయం. ఎన్ఐఏ ఆఫీసర్గా మెగాస్టార్. ఈ చిత్రంలో చిరంజీవి పవర్ఫుల్ ఎన్ఐఏ ఆఫీసర్గా కనిపించబోతున్నారని సమాచారం. మాస్ యాక్షన్తో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్ పెద్దపీట వేస్తూ సాహు గారపాటి, సుస్మిత కొణిదెల ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన మీసాల పిల్ల, శశిరేఖ పాటలు సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేయగా, ఇప్పుడు రాబోయే మాస్ సాంగ్ సినిమా హైప్ను అమాంతం పెంచేయనుంది. సంక్రాంతి బరిలో రికార్డుల వేట. నయనతార హీరోయిన్గా కేథరిన్ థ్రెసా కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రం జనవరి పన్నెండు, రెండు సున్నా రెండు ఆరున సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. బాక్సాఫీస్ వద్ద మెగాస్టార్ సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సంక్రాంతికి మన శంకరవర ప్రసాద్ గారు ఇచ్చే మాస్ ట్రీట్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.